దివంగత నేత, మాజీ ముఖ్యమంత్రి, నవరస నట సార్వభౌముడు ఎన్టీ రామారావు గారి జీవిత చరిత్ర గురించి ఇప్పటికే బయోపిక్ వచ్చింది. అయితే ఆయన సీఎంగా దిగిపోయిన తర్వాత, అంటే సీఎంగా పరాజయం పొందిన తర్వాత ఆయన జీవితంలోకి లక్ష్మీ పార్వతి వచ్చిన తర్వాత ఎటువంటి సంఘటనలు ఎదురయ్యాయి, కుటుంబ పరిస్థితులు ఏ రకంగా ఉన్నాయి, అసలు వాళ్ళిద్దరి మధ్య అన్యోన్యంగా ఎంత ఉండేది, ఎలా ఉండేది, ఎలాంటి సంఘటనలు ఆయన ఫేస్ చేశారు అనే చిత్ర కథాంశమే రామ్ గోపాల్ వర్మ దర్శకత్వం వహించిన లక్ష్మీస్ NTR. అయితే ఇది ప్రపంచవ్యాప్తంగా అంటే అటు అమెరికాలోను ఇటు భారతదేశం అంటే మన తెలుగు రాష్ట్రాలలో ఏపీ మినహాయించి తెలంగాణలో శుక్రవారం రిలీజ్ అయింది. కానీ ఈ సినిమా మీద మొదటి నుంచి కూడా వివాదాలు ఎక్కువ అవ్వటం, ముఖ్యంగా ఆంధ్ర ఆంధ్రప్రదేశ్లోని టీడీపీ కార్యకర్తలు చాలామంది ఈ సినిమాని అడ్డుకోవడంతో సుప్రీంకోర్టు హైకోర్టు దీనికి స్టే ఇచ్చింది. అంటే విజయవాడలో అంటే ఆంధ్రప్రదేశ్లో ఈ సినిమా రిలీజ్ కాకూడదని ఏప్రిల్ పన్నెండో తారీఖున రిలీజ్ పెట్టాలని చెప్పటం, ఆ తర్వాత దర్శక నిర్మాతలు దానికి మళ్ళీ రిక్వెస్ట్ పెట్టడం, ఆ తర్వాత ఏప్రిల్ ఐదో తారీఖు తర్వాత వాళ్ళందరి సమక్షంలో సినిమా చూసి వాళ్ళకి ఎటువంటి అడ్డంకులు లేకపోతే అప్పుడు రిలీజ్ చేయాలనుకోవటం, ఇవన్నీ కూడా జరిగిపోయాయి. అయితే ఈ సినిమా మొదటిగా ప్రధాన కథాంశం ఏంటి అంటే ఫస్ట్ హాఫ్ అంతా కూడా ఎన్టీ రామారావు గారిది, అలాగే లక్ష్మీ పార్వతి లక్ష్మీ పార్వతి గారి మధ్య అన్యోన్యత ఎలా ఉంది, ఎలా ఆవిడ ఎన్టీ రామారావు గారి జీవితంలోకి వచ్చారు అనే విషయంపై. ఆ తర్వాత మాత్రం రాజకీయాలకి ఆయన ఎలా దూరం అయిపోయారు, చంద్రబాబు నాయుడు గారి గురించి ఎంత వ్యతిరేకత అనేది కూడా పూర్తిగా తెరకెక్కించాడు రామ్ గోపాల్ వర్మ. అయితే ఈ సినిమా ఇప్పటికే రిలీజ్ అయ్యి మంచి టాక్ని సంతరించుకుంది. అయితే చాలామంది చాలామంది సినిమాని సినిమాగా చూసేవాళ్ళు మాత్రం ఈ సినిమా బాగుందని, ఇలాంటి కథని తెరకెక్కించడానికి చాలా గట్స్ ఉండాలని, రామ్ గోపాల్ వర్మ తప్పించి ఇలాంటి సినిమాలు ఎవరూ చేయలేదు అంటూ వింత రకంగా కామెంట్స్ ఇవ్వడం కూడా జరిగిపోయింది. అయితే ఈ విషయం మీద నందమూరి బాలకృష్ణ కూడా చాలా హాట్గా కామెంట్స్ ఇచ్చినట్టు మీడియా ముందుకు వచ్చి చెప్పినట్టు ఒక వార్త రూమర్ వైరల్గా మారిపోయింది. అసలు నిజానికి ఈ సినిమాలో ఎన్టీ రామారావు గారి పాత్ర వహించిన విజయ్ కుమార్ అద్భుతంగా పాత్రలో ఒదిగిపోయాడని చెప్పుకోవచ్చు. ఇక లక్ష్మీ పార్వతిగా యజ్ఞశెట్టి, అలాగే చంద్రబాబు నాయుడుగా శ్రీతేజ్ ఇద్దరు కూడా వాళ్ళ పాత్రకి పాత్రలకి సంపూర్ణ న్యాయం చేసినట్టు తెలుస్తుంది. ఇక నందమూరి బాలకృష్ణ మీడియా ముందుకు వచ్చి ఈ సినిమా చూశాను, కానీ ఈ సినిమా మొత్తం కూడా అకల్ కల్పితంగా ఉంది, వాస్తవం ఒక్కటి కూడా లేదు. నిజానికి మా నాన్నగారిని అప్పుడు మేము ఎదిరించిన మాట వాస్తవమే, కానీ ఎదిరించింది ఆయన లక్ష్మీ పార్వతిని పెళ్లి చేసుకున్నందుకు కాదు, పార్టీ వేరొకళ్ళ చేతికి వెళ్ళిపోతోందని, పార్టీలో ఎంతో అన్యాయం జరుగుతోందని ఆయన తెలియజేయడానికే మేము అలా అన్నాం. అయినా అది ఎదిరించడం కాదు, కేవలం చెప్పాం అంతే అంటూ ఈ ఒక వార్త వైరల్ రూమర్గా మారింది. అయితే ఇది నిజమా కాదా అనే విషయం పక్కకు పెడితే బాలకృష్ణ మీడియా ముందుకు వచ్చి ఏం చెప్పారు అంటే, ఈ సినిమా అంతా కూడా వాస్తవానికి చాలా దూరంగా ఉంది. మేము అంటే ఎన్టీ రామారావు గారి కుటుంబ సభ్యులు మే మా నాన్నగారిని మానసికంగా క్షోభ పెట్టాము అనేది పూర్తిగా అవాస్తవం. ఇలాంటి సినిమాను తెరకెక్కించినందుకు నేను చాలా బాధపడుతున్నాను అంటూ మీడియా ముఖంగా ఆయన తెలియచేసినట్టు తెలుస్తుంది. మరి విన్నారుగా, ఇటువంటి ఎన్నో వీడియోస్ కోసం దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.